హాయ్ అండి, మేము ఈరోజు beetroot curry చేస్తున్నాం చూడండి. ఆయిల్ వేసి తాలింపులు వేస్తున్నా. అల్లం, పసుపు వేసుకోండి. ఉల్లిపాయ, బీట్రూట్ ఒక్కసారే వేసుకోండి, ఎందుకంటే ఈ మగ్గిపోద్దిగా. ఉల్లిపాయ బాగా మగ్గితే కూర టేస్ట్ ఉండదు, అందుకే రెండు ఒక్కసారి వేసుకోండి. సాల్ట్ వేసుకోండి రుచికి సరిపడా అంత. ఇంక ఇవి మగ్గుతాయండి, బాగా మగ్గాలి. మగ్గాక దింపే ముందు కారము మసాలా వేసుకుంటే అయిపోద్ది కూర. మగ్గిందండి. కారం మసాలా వేసుకోవటం అంతే, అయిపోద్ది. కొంచెం ధనియాల పొడి. Beetroot curry మగ్గిందండి, ఫైనల్కి వచ్చింది. ఇప్పుడు కస్తూరి మెంతి వేసుకోండి కొంచెం, దీనివల్ల స్వీట్నెస్ తగ్గిద్ది.